ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ డ్రైవర్ల కష్టాన్ని కాంట్రాక్టర్లు, ఒక యూనియన్ నాయకుడు దోచుకుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మండిపడ్డారు. కనీస వేతనాలు ఇవ్వాలి అని ప్రశ్నిస్తే అన్యాయంగా విధుల నుండి తొలగించి రోడ్డున పడేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో అరుణ్ మాట్లాడుతూ ఓఎన్జీసీ కేజీ బేసిన్ రాజమండ్రి అసెట్లో మూడు వందల యాభై మందికి పైగా డ్రైవర్లు కాంట్రాక్ట్ వర్కర్లుగా పనిచేస్తున్నారని, కాంట్రాక్టర్లు యాజమాన్యంతో కుదుర్చుకున్న ఒప్పంద నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారని తెలిపారు. సెంట్రల్ లేబర్ డిపార్ట్మెంట్ నిర్దేశించిన కనీస వేతనంతో పాటు అదనంగా ముప్పై ఐదు శాతం ఫెయిర్ వేజ్, రోజుకు యాభై రూపాయల సెలవు జీతం, బోనస్, పీఎఫ్, ఈఎస్ఐ, పరిమితి దాటితే ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలు ఇవ్వాలి అని అంగీకరించిన వారే టెండర్లు వేసేందుకు అనుమతి ఉందని పేర్కొన్నారు. రెండేళ్ల క్రితం వరకు నెలకు ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వేలు వేతనం తీసుకునే వారిని కొత్త కాంట్రాక్టర్ గత రెండేళ్లుగా కేవలం నెలకు పద్నాలుగు వేలు మాత్రమే చెల్లిస్తున్నారన్నారు. ఇంత దోపిడీ జరుగుతూ ఉంటే సంస్థ యాజమాన్యం, అధికారులు చోద్యం చూస్తున్నారని అన్నారు. కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోకపోతే బేస్ కాంప్లెక్స్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్, నాయకులు ఎస్ఎస్ మూర్తి, కాంట్రాక్ట్ డ్రైవర్స్ పాల్గొన్నారు.
ఎవరైతే సిఐటియులో చేరి ఈ దోపిడీ జరుగుతోంది, మాకు మాకు అన్యాయం జరుగుతోంది అని చెప్పి మాట్లాడారో మాట్లాడినటువంటి డ్రైవర్ని అక్రమంగా ఉద్యోగులను తొలగించారు. ఇక్కడ నా పక్కన కూర్చున్న ఆయన అప్పారావు గారు ముప్పై సంవత్సరాల నుంచి కా దాంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఆయన్ని మొన్న మూడో తారీఖు నుంచి అక్రమంగా డ్యూటీ నిలుపుదల చేశారు. వెనకాల త్రినాథరావు గారు ఒక ఆయన కూర్చున్నారు. ఆయన దాదాపు ముప్పై ఐదేళ్ళు సర్వీస్ చేశాడు. ఆయన ఆయన కూడా ఈ దోపిడీని ప్రశ్నిస్తూ ముందుకు వచ్చి నిలబడ్డాడని చెప్పి ఆయన ఉద్యోగులను తొలగించారు. ఇంకొక ఆయన ఆయన్ని వెనకాల కూర్చున్న అందరినీ ఉద్యోగాల్లోంచి తొలగించారు. అంటే ఒకసారి వీళ్ళందరినీ ఉద్యోగాల్లోంచి తొలగింపు చేసిన పరిస్థితి ఉన్నది. అంటే కనీసం వేతనం ఇవ్వాలి అని చట్టం చెప్తున్నా ఓఎన్జీసీ సంస్థ కేంద్ర ప్రభుత్వం డబ్బులు కనీస వేతనము ఫెయిర్ వేజ్ కాంట్రాక్టర్లకి చెల్లిస్తుంటే ఆ కాంట్రాక్టర్లు ఇవాళ కార్మికులకి జీతం ఇవ్వకుండా అడ్డగోలుగా దోచుకు తినేస్తూ ఉంటే, అయ్యా మా కడుపులు మాడిపోతున్నాయి, మా జీతం మాకు ఇప్పించండి అని అడిగితే అక్రమంగా ఉద్యోగాలను తొలగించేసి దుర్మార్గమైన పద్ధతులకి ఇవాళ పాల్పడుతూ ఉన్నారు. పైగా ఆయన బెదిరిస్తూ ఉన్నాడు, పిఈ సురేష్ గారు బెదిరిస్తూ ఉన్నాడు, డ్రైవర్లందరినీ పిలిచి బెదిరిస్తూ ఉన్నాడు. మేము మొత్తం ఎవరైతే మా యూనియన్ నుంచి బయటికి వెళ్ళి మాకు జీతాలు కావాలని అడుగుతున్నారో అందరినీ తీసేస్తాను, ఇదంతా నాదని చెప్తా ఉన్నాడు. అంటే వాళ్ళ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఓఎన్జీసీ లేకపోతే సురేష్ సొంత జేబు సంస్థ అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈవేళ. అంటే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ, మహారత్న సంస్థ, ప్రభుత్వ డబ్బులు ప్రజల పన్నులతో వసూలైన డబ్బులు ఇవాళ ఆ డబ్బుల్ని కాంట్రాక్టర్లు జేబులు వేసుకుని ఆ జేబులు మింగేస్తూ ఉంటే ఇవాళ అసెట్ మేనేజ్మెంట్ అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. లాజిస్టిక్ అధికారి చర్చలకు వస్తాడు కార్మిక శాఖ దగ్గర. అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ గారికి వినతిపత్రం ఇచ్చాం ఇద్దరికి కూడాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఎంపీల ద్వారా సంస్థ మీద ఒత్తిడి తేవడం కోసం రిప్రజెంటేషన్ ఇచ్చాం. వాళ్ళిద్దరూ సానుకూలంగా స్పందించారు, మాట్లాడతామని చెప్పారు. అయితే ఈ లోపులోనే వర్కర్లను తొలగింపు చేస్తారు కాబట్టి దీన్ని పత్రికాముఖంగా బహిరంగంగా చెప్పాలని ఉద్దేశం. రెండోది, రేపు వచ్చే వారంలో ఈ తొలగింపులు, ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఓఎన్జీసీ కేజీ బేసిన్ దగ్గర ఓ పెద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా నిర్ణయం చేసుకున్నాం. ఈ రెండు విషయాల్ని పత్రికాముఖంగా అందరికీ తెలియజేయడం కోసం విలేకరుల సమావేశం నిర్వహించాం.